హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో ఆలు సమోసాని ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. samosa చేయడానికి ముందుగా పిండిని కలిపి పెట్టుకోవాలి. దీనికోసం నేను ఇక్కడ వన్ కప్ మైదా పిండిని తీసుకుంటున్నాను. ఇందులో half spoon salt, half spoon వామని నలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. మీరు నెయ్యికి బదులుగా వేడి చేసుకున్న నూనెను కూడా వేసుకోవచ్చు, కానీ నెయ్యిని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నెయ్యిని వేసుకొని ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ ఆలు సమోసాకి పిండి చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా తడుపుకున్న పిండిని ముప్పై నిమిషాలు మూత పెట్టుకొని నాననివ్వండి. ఇప్పుడు సమోసాలోకి స్టఫింగ్ చేయడానికి కడాయిలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు కలిపి వన్ స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేయడం వల్ల samosa మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు పచ్చి బఠానీ వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇక్కడ ఒక ఆనియన్ని, క్యారెట్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న రెండు ఆలుగడ్డలని నలిపి వేసుకుంటున్నాను. ఇందులో వన్ స్పూన్ కారం, మీ రుచికి తగినట్టుగా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని కలుపుకోవాలి. గరం మసాలా పొడి సమోసాకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇలా అంతా కలిసేలాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎక్కువ టైం పట్టదండి. ఆలూని ముందుగానే ఉడికించుకున్నాం కదా. ఇలా మసాలాలు ఆలూకి పట్టేలాగా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరని వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ స్టఫింగ్ని చల్లార్చుకోవాలి. ఇప్పుడు తడిపి పెట్టుకున్న పిండిని ఒకసారి కలుపుకొని మీడియం సైజులో పిండి ముద్దలని కట్ చేసుకుంటున్నాను. మీరు సమోసాని చిన్నగా పెద్దగా ఏ సైజులో చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి ఈ పిండి ముద్దలని కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని పొడి పిండిని చల్లుకొని పొడవుగా ఇలా ఓవెల్ షేప్లో తాల్చుకోవాలి. మీకు samosa కొంచెం క్రిస్పీగా కావాలి అనుకుంటే పల్చగా తాల్చుకోండి, సాఫ్ట్గా కావాలి అనుకుంటే కొంచెం లావుగా చేసుకోండి. మనకి ఇక్కడ ఒక చపాతీలో రెండు సమోసాలు అవుతాయండి. ఇదే విధంగా అన్ని చపాతీలను చేసి పెట్టుకోండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఒక షీట్ని తీసుకొని మధ్యలో కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న సగం షీట్ని తీసుకొని ఒక సైడ్ వాటర్ని అప్లై చేసుకొని కోన్ షేప్లో చేసుకోవాలి. ఇలా కోన్ షేప్లో చేసుకునేటప్పుడు గ్యాప్స్ ఏమీ లేకుండా నీట్గా అతికించుకోవాలి. లేకపోతే ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది.
ఇలా ఈ విధంగా చేసుకున్న కోన్లో స్టఫింగ్ని పెట్టుకోవాలి. స్టఫింగ్ని మరీ ఎక్కువగా పెట్టకండి, చూసి పెట్టుకోండి. ఈ విధంగా స్టఫింగ్ని పెట్టుకున్న తర్వాత కొనలకి వాటర్ని అప్లై చేసుకొని చిన్న ఫోల్డ్ని చేసుకొని రెండు అతికించుకోవాలి. ఈ విధంగా samosaలోని ఫిల్లింగ్ బయటకు వెళ్లకుండా ప్రెస్ చేసుకుంటూ samosaని చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా అన్ని samosaలను కూడా చేసి పెట్టుకోండి. ఇలా అన్ని samosaలను చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ samosaలని ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ని ఎక్కువగా వేడవ్వాల్సిన అవసరం లేదండి. కొద్దిగా వేడైన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని హైలో కానీ మీడియంలో కానీ పెట్టి ఫ్రై చేసుకుంటే samosa తొందరగా కలర్ వచ్చేసి మంచిగా ఫ్రై అవ్వవు. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకొని కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా samosaలు కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా samosaలని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా samosaలని ఇంట్లోనే టేస్టీగా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఒక samosaని విరిచి చూపిస్తున్నాను, ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.